Hi, welcome back to my channel Artik Creations. ఇవాళ అయితే మీ ముందుకి బ్రేస్లెట్ మోడల్స్తో వచ్చేసానండి. మీకు ప్రతిదీ ఎవ్రీ డిజైన్ చూపిస్తాను. మీకు ఏది కావాలి అనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కానీ టైటిల్లో కానీ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, ఇప్పుడైతే మీకు ఒక మోడల్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది చూస్తున్నారు కదా, అప్ అండ్ డౌన్లో మనకి మ్యాంగో షేప్ వచ్చేసింది. సెంటర్లో ఫ్లవర్ డిజైను, బోత్ సైడ్స్ కూడా స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. దీనికి లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఓపెన్ చేసుకుంటాం ఇలాగా, దీన్ని కొంచెం డౌన్ చేసుకుంటే ఓపెన్ అవుతుంది. చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి. అన్ని మోడల్స్ కూడా ఇలాగే అండి, లాక్ సిస్టమ్ ఉంటుంది. దీనివల్ల మనకైతే రిమూవ్ అవుతుంది హ్యాండ్ నుంచి. ఓకే, క్లియర్ కదా. ప్రతిదీ డిజైన్ జస్ట్ చూపిస్తానండి, ఇలా ప్రతిదీ వియర్ చేసి చూపించను, మీకు మోడల్ చూపిస్తాను. మీకు కావాలి అనుకున్నది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇది ఒక డిజైన్ అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలా అండి, పికాక్ డిజైన్ వచ్చేస్తుంది మనకి. చూస్తున్నారు కదా, స్టోన్స్తో ఎలా ఫినిషింగ్ చేశారో బోత్ సైడ్స్ కూడా. దీనికి కూడా లాక్ సిస్టమ్ అయితే ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇదండి. పింక్ స్టోన్ వస్తుంది సెంటర్లో, బోత్ సైడ్స్ కూడా మనకి వైట్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. దీనికి కూడా లాక్ సిస్టమ్ అయితే వచ్చేస్తుంది. సేమ్ ఇందులోనే గ్రీన్ స్టోన్, ఇది స్క్వేర్ డిజైన్లో వచ్చేసిందండి. సెంటర్లో గ్రీన్ స్టోన్ వస్తుంది. బోత్ సైడ్స్ కూడా ఇలా స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. ఓకే, గ్రీన్ అండ్ పింక్ ఫ్లవర్స్తో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సెంటర్లో హెవీ డిజైన్తో ఫినిషింగ్ చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పికాక్ డిజైన్ అండి, డిఫరెంట్ టైప్స్. సో కేర్ఫుల్గా మీకు డిజైన్ అనేది కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. స్మాల్ స్మాల్ డిఫరెన్సెస్తో మాత్రమే ఉంటాయండి. సో కేర్ఫుల్గా చూసుకొని కావాల్సిన ఐటెంని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. పికాక్లో మాత్రం లిటిల్ లిటిల్ డిఫరెన్సెస్తో ఉన్నాయి. సో చూసుకొని కావాల్సిన ఐటెంని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద టైటిల్లో సేమ్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు. కావాల్సిన ఐటెంని వాట్సాప్ చేయండి. No cash on delivery, online payments only. PhonePe, Google Pay acceptable. Dispatches అనేవి స్పీడ్ పోస్ట్ ద్వారా జరుగుతాయండి. కావాల్సిన ఐటెంని అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మోర్ కలెక్షన్ కోసం తప్పకుండా Artik Creationsని అయితే తప్ప సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Thank you for watching. Bye bye.